హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ కార్తీక ఏకాదశి శుభాకాంక్షలు అండి. మరి ఈరోజు ఏకాదశి 15 నవంబరు. సో నేను వచ్చేసి కోనేరు దగ్గర, అంటే సింహాచలం కోనేరు దగ్గర లక్ష దీపం అయితే వెలిగించానండి. నేనైతే అసలు అనుకోలేదండి, మనసులో అనిపించింది ఈరోజే ఇక్కడ నేను లక్ష దీపం వెలిగించాలి సింహాచలం కోనేరు దగ్గరే అనుకున్నాను. అసలు అనుకోకుండా ఇక్కడ ఏమైందంటే కోటి దీపోత్సవం జరుగుతుందన్నమాట. అందులో నేను కూడా పాల్గొనడం, అనుకోకుండా మరి రావడం శివయ్య ఆశ్చర్యంగా రప్పించుకున్నారు అనిపించింది నాకు. చాలా ఆనందం అనిపించింది అనమాట. సో చాలామంది ఇక్కడ కోటి దీపాలు అంటే ప్రతి ఒక్కరు కూడా లక్ష దీపాలతో కోటి దీపాల ఆరాధన అయితే ఈరోజు కోనేరు దగ్గర జరిగింది. ఇంకా నా ఆనందానికైతే ఇంకా అసలు హద్దులే లేవు. ఆ శివయ్య నిజంగా ఆశ్చర్యకారుడు, ఆ లయకారుడు అంటే ఏంటా అనుకుంటే ఇలాంటివే. నేను ఈరోజు ఇక్కడ లక్ష దీపం వెలిగించాలి అని మాత్రమే సంకల్పం అనుకొని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కోటి దీప ఆరాధన అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా ఆరాధిస్తున్నారు, దీపాలు వెలిగిస్తున్నారని. హరహర మహాదేవ శంభో శంకర. సో నేను వచ్చేసి కోనేరు దగ్గర, అంటే సింహాచలం కోనేరు దగ్గర లక్ష దీపం అయితే వెలిగించానండి. సో చూడండి ఒకసారి. సో ఈ విధంగా అయితే లక్ష దీపం వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలతో ఈ విధంగా అలంకరించుకొని పువ్వులతోటి, కుంకుమతో, అక్షింతలతో, పసుపుతో అర్చన అయితే చేసుకున్నానండి. మరి శివయ్యను ఆరాధించుకోవడానికి ఎక్కడైనా సరే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ చాలామంది కూడా ఈరోజు ఈ విధంగానే లక్ష దీపాలు అయితే వెలిగించారు. చాలా దిక్కులు అయితే ఇలాగే వెలుగున్నాయి. చూస్తున్నారు కదండి, అన్ని దిక్కులు కూడా లక్ష దీపాలు అయితే వెలిగించారు. మొత్తం లోపల గుడంతా కూడా వెలిగించారు. సో ఈరోజు సింహాచలం కోనేరు దగ్గర అయితే అస్సలు ఖాళీ అయితే లేదండి. ఇప్పుడు కొంచెం ఖాళీ అయ్యాక నేను మీకు వీడియో చూపిస్తున్నాను. సో నేనైతే ఈ విధంగా అయితే లక్ష దీపం అయితే వెలిగించుకున్నాను. మరి ఆ తండ్రి ఆశీస్సులు ఎప్పుడు నా మీద, మీ మీద, మనందరి మీద ఎప్పుడు ఇలానే చల్లగా ఉండాలని, ఆ శివయ్య చల్లని చూపు దీవెన ఎప్పుడు మన మీద ఇలాగే కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర.